Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మినప సున్నుండలు, కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే మినప సున్నుండల్ని బయట కొనుక్కోకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో సింపుల్గా చూపించేస్తున్నా చూడండి. నేను చూడండి బయట కట్టెల పొయ్యి మీద వేయిస్తున్నాను, మీరు మామూలుగా స్టవ్ మీదైనా వేయించుకోండి. నాకు ఇక్కడ వీలుంది కాబట్టి అలా వేయిస్తున్నాను. ఇలా మినుముల్ని చూసారు కదా, పొట్టు తీయని మినుములు అయితే సున్నుండలకి చాలా బాగుంటాయి. ఇలా పొట్టు తీయని మినుముల్ని తీసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. బాగా మనకి వాటి వాసనతోటే అర్థమైపోతుంది అవి ఎలా వేగాయని. అలా బాగా వేగిన తర్వాత చూసారు కదా, ఇలా మీరు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఎక్కువ మినుములు ఉంటే మనం మరలో అయినా పిండి చేయించుకోవచ్చు. మెత్తగా కావాలనుకుంటే మెత్తగా, లేదంటే కొంచెం బరక బరకగా పట్టుకుంటే మనకి నోట్లో అంటుకోకుండా ఉంటుంది కాబట్టి చాలామంది బరక బరకగానే వేసుకుంటూ ఉంటారు. కొంతమంది మాత్రం మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు. మా ఇంట్లో మా పిల్లలు మాత్రం మెత్తగా ఉంటేనే ఇష్టపడతారండి. అది నోట్లో అంటుకుపోయినా సరే మెత్తగా ఉంటేనే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, నేను బెల్లంతో చేస్తున్నాను, అది కూడా చక్కెర కాదండి, బెల్లం సున్నుండలు చాలా మంచిది. ఇలా పిండి పట్టించుకున్న తర్వాత మళ్ళీ ఇలా మిక్సీలోకి కొంచెం కొంచెం తీసుకొని ఇదిగోండి కొంచెం పిండి కొంచెం బెల్లం వేయండి, అప్పుడు బాగా కలుస్తుంది. బెల్లం అనేది ఉండలు లేకుండా చక్కగా చూడండి. నేను ఫస్ట్ కొంచెం దంచి పెట్టుకున్నాను, మామూలుగా ఉండలు ఉండలుగానే ఉంది కదా, దాన్ని ఇలా మిక్సీలో ఈ పిండితో పాటు వేసి మనం మిక్సీ పట్టామంటే చక్కగా పిండి బెల్లం చక్కగా కలిసిపోతాయి అనమాట. ఎక్కడా కూడా బెల్లం పలుకులు తగలకుండా మనం లడ్డు చుట్టడానికి సింపుల్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుందండి. ఇలా బెల్లము పిండి వేసుకొని చూడండి, పిండిలాగే అయిపోయింది, కానీ మనం బెల్లం వేసిన ఆనవాళ్ళు ఎక్కడా కనిపించలేదు. ఇలా ఉంటే లడ్డు చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఇలా పట్టుకుని దాన్ని ఒక పక్కకు పోసుకొని మిగతాది కూడా అలానే పట్టేసుకుందాం. చూడండి, బెల్లం కలిసింది, కలర్ చేంజ్ అయ్యింది. మీరు చక్కెర కంటే కూడా బెల్లంతో చేస్తే చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకు కూడా, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే చక్కెర కంటే కూడా సున్నుండలు చేసుకోవాలంటే ఇలా బెల్లంతో తయారు చేసుకోండి. చాలా సింపుల్ అండి. ఇలా ఒక్కరోజు చేసి పెట్టామంటే డైలీ పిల్లలకు ఒకటి పెట్టామంటే చాలా బలం అనమాట. మనం కూడా తినవచ్చు, డైలీ ఒకటి తింటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎంతో బలం అంటే నెయ్యి, మినుములు, బెల్లం అన్నీ ఆరోగ్యానికి మంచివే కాబట్టి చక్కగా ఇలా ఒక్కసారి తయారు చేసుకున్నారంటే మనం చాలా రోజుల వరకు తినొచ్చు. ఒక్క కేజీ చేసుకుంటే చాలండి, బాగానే చాలా అవుతాయి చిన్న సైజుతో చేసుకుంటే. చూడండి, నేను కేజీ మినుములు నాకు సెవెంటీ అంటే డెబ్బై లడ్డుల దాకా అయినాయి. నేను మీడియం సైజు చుట్టాను. కేజీ మినుములు హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం కొంచెం ఎక్కువగానే తీసుకోండి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కేజీ తీసుకోండి. కేజీ మినుములకి ముప్పావు కేజీ బెల్లం తీసుకోండి, చక్కగా సరిపోతుంది. మీకు ఇంకా నెయ్యి వచ్చేసి హాఫ్ కేజీ వరకు పడుతుందండి, అంటే హాఫ్ లీటర్ వరకు పడుతుంది ఖచ్చితంగా. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే చక్కగా సరిపోతుంది, పొడి పొడిగా లేకుండా మంచిగా ఉండ చుట్టుకోవడానికి కూడా సింపుల్గా వస్తుంది. ఇలా చూసారు కదా, పిండి బెల్లము ఇలా పూర్తిగా కలిపేసుకోండి.
మీరు యాలకులు ఇష్టపడే వాళ్ళు వేసుకోండి. కొంతమందికి యాలకులు స్మెల్ పెద్దగా ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు అవసరం లేదు. కానీ మినప సున్నుండలకి ఎక్కువగా యాలక్కాయలు వేయకుండానే పడతారు, కానీ వేసుకునే వాళ్ళు వేసుకుని ఉంటారు. అది మన ఇష్టం అనమాట, ఎవరి చాయిస్ వాళ్ళది. చూసారు కదా, ఇలా నెయ్యిని కరగబెట్టి పక్కకు పెట్టుకున్నాను కదా. ఇలా మొత్తం పిండిలో ఒకేసారి పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ మీరు లడ్డు చుట్టుకుంటే తక్కువ నెయ్యితో కూడా మనం ఎక్కువ లడ్డులు తయారు చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఒకేసారి మనం నెయ్యి వేసేసామనుకోండి, అది పిండిలో కలిసిపోయి పొడి బారినట్టు అవుతుంది. పిండి అంతా పొడిగా అయిపోయి మనకి ఉండ చుట్టడానికి రాదు. కాబట్టి ఇలా నేను చూడండి కొంచెం నెయ్యి వేసాను. ఇది బాగా ఇలా కలిపేసి లడ్డు చుట్టేసి ఇవి పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మిగతా నెయ్యి వేసి మిగతా చేసుకుంటూ అలా కొంచెం కొంచెంగా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ లడ్డు చుట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఇది పెద్ద పనేం కాదు. ఎందుకు అనవసరంగా బయట కొనుక్కొచ్చుకొని ఎక్కువ డబ్బులు వేస్ట్. కానీ అవి ఎలా చేస్తారో, స్వచ్ఛమైన నెయ్యి వాడతారో లేదో తెలియదు, స్వచ్ఛమైన మినుములతో చేస్తారో లేదో కూడా తెలియని రోజులైనవి. కాబట్టి చక్కగా ఇంట్లోనే ఇలా చేసి పెడితే పిల్లలకి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఇవి చాలా బలము, ఎదిగే పిల్లలకైతే ఇంకా మంచిదండి, ఆడవాళ్ళకి కూడా చాలా మంచిది. నడువుల నొప్పులు అవన్నీ పోతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో అలా అనగానే లడ్డు. ఇంతేనండి, పెద్ద పనేం కాదు ఇది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా మిగతా ఉన్న పిండినంతా కొంచెం కొంచెంగా నెయ్యి కలుపుకుంటూ చేసేసుకోవడమే. మీకు ఇలా ఒక చేత్తో చేయడానికి రాకపోతే అలా కొంచెం అనేసిన తర్వాత ఇలా ఈ చేత్తో ప్రెస్ చేశారంటే సింపుల్గా మనకి రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నేను ఇలా మొత్తం చేసేసుకున్నా. ఒక్క కేజీ మినుములకి నాకు అరవై డెబ్బై అంటే దాదాపు డెబ్బై వరకు అయినాయండి. మీడియం సైజు చేశాను, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. చూసారు కదా సైజు ఎలా వచ్చిందో, ఈ సైజు అయితే సరిపోతుంది. మరీ పెద్దవి అయినా కానీ పిల్లలు తినరు, వేస్ట్ చేస్తారు. కాబట్టి ఇలా మీడియం సైజు చేస్తే డైలీ ఒకటి కమ్మగా తింటారు. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు మినప సున్నుండలు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూసారు కదా. మినుములను వేయించుకొని అవి మిక్సీ పట్టేసుకొని అందులో బెల్లం కూడా కలిపేసి నెయ్యి వేసి కలుపుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకుంటే మినప సున్నుండలు రెడీ అయిపోయినాయి. వావ్, అది కూడా బెల్లంతో తయారు చేసినవి, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి మీరు అందరూ తినండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.